ఒకప్పుడు అడవిలో, ఇప్పుడు కొండపై మందిరంలో పానపట్టం లేని శివలింగం మరియు పురాతన విగ్రహాలు మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, మనము అక్కడ దేవాలయం ఉంది కదా, ఆ లోపల వేసి చూడాలా, పోయేసి లోపల వేసి దేవాలయం చూద్దాం రండి. ఓకే, ఆ నల్లగుట్ట వెనక వైపు అయితే కన్నా ఇప్పుడు మనం లోపల చూస్తున్న దేవతా విగ్రహాలన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టినారు. ఇప్పుడు మనం ఈ నల్లగుట్టకు అవతల చూడండి, చెరువు ఉంది. మెయిన్ రోడ్డు సుండుపల్లి రాయచోటికి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. అక్కడ చెరువు ఉంది చూడండి, ఆ చెరువు దీనికి పక్కనే అనమాట గుడి అయితే ఉంది. ఒకసారి గుడిని లోపల వేసి చూద్దాం రండి, అట్లే కంటిన్యూగా. శివలింగము, ఆ తర్వాత పార్వతీదేవి అమ్మవారు, ఇక్కడ వినాయక స్వామి దేవతా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మొత్తం చూద్దాం రండి ఒకసారి లోపల. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ విగ్రహాలు సామాన్యమైనవి కావు. వందల ఏళ్ల పాటు ఎవరికీ తెలియకుండా దట్టమైన అడవిలో కాలగర్భంలో కలిసిపోయిన అరుదైన పురాతన విగ్రహాలు ఇవన్నీ. దట్టమైన అడవిలో కాలగర్భంలో కలిసిపోయిన అరుదైన పురాతన విగ్రహాలు ఇవి. మీరు ఎక్కడైనా పానపట్ట పైన శివలింగాన్ని చూసారా? ఇప్పుడు నేను ఒకప్పుడు ఉమ్మడి కడప జిల్లా, ఈనాటి అన్నమయ్య జిల్లా Sibyala గ్రామ సమీపంలోని అనుంపల్లి అటవీ ప్రాంతంలో ఒకప్పుడు ఈ విగ్రహాలు ఈ పక్కనే ఉన్న కీకరణ్యంలో చెట్ల పొదల్లో ఉండేవి. వీటి చరిత్ర ఏంటో, ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయో ఎవరికీ తెలియదు. కానీ ఈ అద్భుతమైన చారిత్రక సంపదను కాపాడుకోవాలని స్థానిక భక్తులందరూ కలిసి ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకున్నారు. చూస్తున్నాం కదా, ఈ యొక్క ప్రదేశంలో కొన్ని విగ్రహాలు అయితే మనకు బయటపడినాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క శివలింగము, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని దేవతా విగ్రహాలు, ఇవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మీకు దగ్గరగా చూపిస్తారండి. ఇక్కడ చాలా పురాతనమైన శివ దేవాలయంలో ఉన్నటువంటి పార్వతీదేవి అమ్మవారు, ఇక్కడ వినాయక స్వామి, ఇక్కడ చాలా చూడండి ఎంత పురాతనమైనటువంటి వినాయక స్వామి విగ్రహం ఇది. ఇక్కడ కొంతమంది కొన్ని దేవతా విగ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఇవే ప్లేస్ మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్న శివలింగానికి పానపట్టం అయితే లేదు. ఇది చాలా అరుదైన విషయం. అలాగే అమ్మవారి విగ్రహము, వినాయక స్వామి విగ్రహము కూడా చాలా పురాతనమైనటువంటి నల్లటి రాతితో అయితే చెక్కబడినాయి. అడవిలో ఎండకు ఎండి వానకు తడిసిన ఈ విగ్రహాలు ఇప్పుడు భక్తులు ఒక రేగుల షెడ్డు నిర్మించి మందిరంలో ఏర్పాటు చేశారు. మిత్రులారా, మీరు ఒక విషయం గమనించారా? సాధారణంగా మనం ఏ గుడికి వెళ్ళినా శివలింగానికి పానపట్టమైన ఉంటుంది. కానీ ఈ అడవిలో దొరికిన శివలింగానికి పానపట్టం లేదు. కేవలం ఒకే ఒక శిలారూపంలో ఈ శివలింగం ఉంది. పురాతన కాలంలో మునులు, యోగులు, సిద్ధులు అడవులలో ఇలాంటి శివలింగాన్ని పూజించేవారు. పూర్వకాలంలో స్కంభ అనే స్తంభరూప ఆరాధన ఉండేది. ఆ కాలంలో కేవలం ఒక పొడవైన రాయిని లేదా చెక్క స్తంభాన్ని శివలింగంగా భావించి పూజించేవారు. వీటికి పానపట్టం ఉండేది కాదు.
అడవుల్లో లేదా పాత ఆలయాల శిథిలాల్లో మనకు కేవలం స్తంభాలాంటి శిలలు కనిపిస్తాయి. పురాణాల ప్రకారం శివుడు లింగోద్భవ మూర్తిగా వెలిసినప్పుడు అది ఒక అగ్ని స్తంభంలా ఉంది. దానికి మొదలు లేదా చివర లేని ఆ తత్వానికి ప్రతీకగానే పానపట్నం లేని పొడవైన నునుపైన శిలలను ప్రతిష్ఠించేవారు. వీటిని ఆకాశలింగాలని కూడా కొన్ని చోట్ల పిలుస్తారు. స్థానికంగా ఉండేవాళ్ళు కొందరు ఏమంటున్నారంటే బయట నుంచి తెచ్చి ఇక్కడ వేశారని కొందరు అంటున్నారు. కొందరేమో పూర్వకాలం నుంచి ఉన్నాయి అంటున్నారు. ఎవరు ఏ మాట అన్నా పురాతన కాల శిల్పాలను రక్షించుకోవడం మన అందరి బాధ్యత. చూశారుగా ఫ్రెండ్స్, Sibyala అనుంపల్లి అడవిలో కాలగర్భంలో కలిసిపోయిన ఆ అరుదైన పురాతన విగ్రహాలు భక్తుల కృషితో ఈరోజు ఎలా కొలువుదీరాయో. ఒకప్పుడు అడవిలో ఎవరికీ తెలియకుండా ఉన్న ఆ విగ్రహాలు ఈరోజు ఈ కొండపై ఒక గౌరవం, ఒక నీడ దొరికింది. ముఖ్యంగా పానపట్నంలోని శివలింగాన్ని దర్శించుకోవడం నాకు గొప్ప అనుభూతికి ఇచ్చింది. చరిత్ర తెలియకపోయినా ఈ విగ్రహాల్లో ఏదో తెలియని శక్తి, ఒక ప్రాచీనత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మన చుట్టూ ఇలాంటి ఎన్నో చారిత్రక కట్టడాలు, విగ్రహాలు అడవుల్లోనూ పాత గుడుల్లోనూ నిరాదరణకు గురవుతున్నాయి. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన చరిత్రను కాపాడుకుందాం, మన పూర్వీకులు అందించిన గొప్ప సంపదను రక్షించుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ప్లేస్ మరియు ఆధ్యాత్మిక పురాతన ఆదిమానవుల సమాధులు మరియు ఎన్నో చారిత్రక ప్రదేశాల గురించి చూడాలంటే Yohan Journey YouTube ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఒకప్పుడు ఈ యొక్క శివలింగాలన్నీ, శివలింగం, పార్వతీదేవి విగ్రహం మరియు అనేక విగ్రహాలన్నీ ఐదు ఈ యొక్క అడవిలోనే ఉన్నాయి.
ఇప్పుడు మనం వచ్చేప్పుడు ఇక్కడ ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళ నుంచి ఇటు రావాలా, అలా ఇట్లా పోవాలి బయటికి.
ఒకప్పుడు లోపల అడవిలో ఉన్నాయని మాకు చెప్పిన జనాలు, అందుకోసం అనేసి మేము లోపల పోయేసి ఇక్కడ చూసినాము రోడ్డు పక్కన ఆనుకొని, మాకు కనపడలే. మళ్ళీ ఆ తర్వాత అయితే కన్నా వేరే వాళ్ళు చెప్పారు రోడ్డు పైన ఉన్నాయనేసి. మళ్ళీ ఆ తర్వాత మేమైతే రోడ్డు పైకి వేసి ఈ యొక్క విగ్రహాలను చూడడం జరిగింది. దేవుడి యొక్క విగ్రహాలు అట్లాగే గుడిని కూడా సందర్శించాము. ప్రస్తుతానికి మీరైతే కన్నా ఈ యొక్క లోపల ఈ ప్లేస్ ఎట్లున్నదో ఒకసారి చూద్దాం రండి. అడవి మొత్తం.
నేను గుట్ట పైన అయితే ఉన్నాను. చూడండి ప్లేస్ ఎంత బాగుంది గుట్ట పైన. మామిడి తోటల పైన ఒక చిన్న గుట్ట అనమాట. ఆ గుట్ట పైన అయితే ఎంత ప్లేస్.